పిల్లనిచ్చి పెళ్ళి చేస్తానని వచ్చాడు. నిశ్చితార్థం కూడా చేశారు. తర్వాత మనసు మార్చుకున్నారు. ఆ అమ్మాయి తనను ఇష్టపడుతోందని తెలిసినా ఆమెకు వేరే సంబంధం చూస్తున్నారు. అయితే ఆమె తనతోనే జీవితం అంటోంది. కానీ ఆమె తండ్రి గోకాడ చిట్టిబాబు కోపంతో రగిలిపోతున్నారు. అతని అనుచరులు మా ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసి తనను చంపేస్తానని బెదిరిస్తున్నారు. వారి నుంచి తనకు తన కుటుంబానికి రక్షణ కల్పించండి బొమ్మూరు నివాసి వడ్లమూరి కృష్ణబాబు వేడుకుంటున్నారు. తన తల్లి నాగలక్ష్మితో కలిసి శనివారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో కృష్ణబాబు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనకు అనకాపల్లి జిల్లా గొలుకొండ మండలం ఏజెన్సీ లక్ష్మీపురం కాపురస్తులు గోకాడ చిట్టిబాబు కుమార్తె గోకాడ మౌనిక సురేఖతో ఈ ఏడాది జూన్ 25వ తేదీన పెద్దల సమక్షంలో పెళ్ళి చూపులు జరిగాయని పేర్కొన్నారు.
మాది బొమ్మూరు. మేము పెద్దలు కుదిరిన సమస్య ఇది కాదు, పెళ్ళి సంబంధం. వాళ్ళ ఇంటికి మేము మన 26వ తారీఖున వెళ్ళాము. 6వ నెల 26వ తారీఖున వాళ్ళ ఇంటికి మేము పెళ్లి పిల్లల్ని, మా అమ్మాయిని మేము చూసుకోవడానికి వెళ్ళాం. అక్కడికి ఒకరికొకరు నచ్చాము, అయ్యింది. మళ్ళీ వాళ్ళు 25వ తారీఖు 8వ నెలలో మా ఇంటికి వచ్చారు. వచ్చి మాతో మా పెద్దలతో అంతా సమాకారంగా మొత్తం అన్నీ చేసుకున్నారు. ఏంటి ఈ పెళ్ళికి జరిగే సమాకారం అంతా మాట్లాడుకున్నారు. అంతా వదిలించుకొని వెళ్ళిన తర్వాత మా సంబంధం పక్కన పెట్టి ఇంకో అమ్మాయి సంబంధం, ఇంకో అమ్మాయికి వేరే సంబంధం తీసుకొచ్చారు. ఆ విషయం నచ్చక ఆ అమ్మాయి 9వ తారీఖు 10వ నెల అక్టోబర్ నెలలో మా ఇంటికి రాజమండ్రి వచ్చేయడం జరిగింది. ఆ జరగడంతో మేము వెంటనే బొమ్మూరు పోలీస్ స్టేషన్ వారు ఫిర్యాదు చేస్తే వాళ్ళు మేము ఇక్కడ కంప్లైంట్ యాక్సెప్ట్ చేయము, మీరు కంప్లైంట్ చేయాలనుకుంటే మీరు పెళ్ళి చేసుకుని రండి, ఆ తర్వాత మేము కంప్లైంట్ చేస్తామంటే ఈ విషయం మేము పెళ్ళి చేసుకున్న విషయం వాళ్ళ పెద్దలు తెలిసింది. ఫోటోలు అవి పెట్టడం వల్ల వాళ్ళ పెద్దలు తెలియడంలో మీరు ఇలా చేయడం వల్ల మాకు తప్పు, ఇది అది కరెక్ట్ కాదని చెప్పేసి మా పిల్లలు మాకు అప్పచెప్పండి, మీకు మేము పెళ్ళి చేస్తాము పెద్దల ద్వారా అని చెప్పేసి తీసుకెళ్ళారు వాళ్ళ అమ్మాయిని. అలాగే మేము పంపించాం. పంపించిన తర్వాత వెళ్ళిన వారం రోజులకి రెండు వారాలకు చేశారు. మాకు 17వ తారీఖు 10వ నెల 2024 తారీఖుని నిశ్చితార్థం చేశారు. మా పెద్దల్ని వాళ్ళ పెద్దల సమక్షంలో మాకు నిశ్చితార్థం జరిగింది. జరిగిన వారానికి మాకు పెళ్ళి వద్దు, మీ అబ్బాయితో మాకు సంబంధం వద్దని చెప్పేసి వాళ్ళు వివాహం రద్దు చేసుకుని కేడిపేట పోలీస్ స్టేషన్ ద్వారా వాళ్ళ పెద్దల ద్వారా మా పెద్దల ద్వారా రద్దు చేసుకున్నాం పెళ్ళి. ఓకే, అది ఎప్పుడు నవంబర్ 5వ తారీఖున రద్దు చేసుకున్నాం. మా రద్దు చేసుకున్న వివాహం రద్దు చేసిన పత్రిక ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పిల్లకి మేము ఫోన్ చేయకూడదు, మాకు వాళ్ళు ఫోన్ చేయకూడదు అని చెప్పేసి నియమాలు పెట్టారు. మేము చేయలేదు. వాళ్ళు ఈ రోజు 20వ తారీఖు నవంబర్ నెల 20వ తారీఖు మా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ ఇంటికాడ మా పిల్ల బ్యాగులు ఉండిపోయినాయి, బ్యాగులో బంగారం ఉండిపోయింది, ఆ బంగారం మాకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మానసికంగా పరువు తీయడం అలా చేయడం చేస్తున్నారు. అలా చేయడంతో కొద్దిగా మా నాన్నగారికి ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ 22వ తారీఖు నవంబర్ నెల ఆ 22వ తారీఖున కూడా మనకి ఇక్కడికి మా ఇంటి మీద దాటి పంపించారు. ఒక ఆరుగురు వ్యక్తులను పంపించారు. నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి మా ఇంటి మీదకు ఆరుగురు వ్యక్తులను దాటి పంపించారు. మా తల్లిదండ్రులను దోసుకుని వెళ్ళిపోయి మా ఇంట్లో ఉన్న సామాన్ చిందరవందరం చేసి మీ అబ్బాయి ఎక్కడ కనిపించినా చంపేస్తాము, ఆ బ్యాగు బంగారం ఇవ్వకపోతే, ఆ బ్యాగు బంగారం ఇవ్వకపోతే మేము చంపేస్తాము. మొత్తానికి మమ్మల్ని మానసికంగా మొత్తం పరువు గిరువు అన్నీ తీసి పారేస్తున్నారు. బట్ మాకు ఎందుకు అలా చేస్తున్నారు అనేది ఇప్పుడు కావాలి. నిన్నగాక మళ్ళీ నిన్నే కూడా ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళు బెదిరించడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎటువంటి రక్షణ లేదు. పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకునే పరిస్థితులు కూడా లేవు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము మీడియా ముందుకు వచ్చి మా సమస్యకారాన్ని పరిష్కరిస్తారని మీడియా ముందుని ప్రభుత్వం ద్వారా కూడా మా ప్రాణానికి ఇది ఉందని చెప్పేసి మేము మీడియా ముందుకు రావాల్సి వచ్చింది.
ఇప్పుడు వివాహం రద్దు ఇష్ట ప్రకారం చేసుకున్నారండి కుటుంబాలు.
లేదు సార్, బలవంతంగా చేశారు.
మీరు సంతకం పెట్టలేదా మరి ఎక్కడ?
మేము పెట్టాం సార్, బలవంతంగా పెట్టించారు సార్ పోలీసు వారు.
ఆ,
కేడీపేట పోలీసు వారు బలవంతంగా పెట్టించారు.
ఆ,
పెద్దలు
పెద్దలు పోలీసు వారు కూడా వాళ్ళు బలవంతం.
ఆ. మరి మీ తరపున పెద్దలు ఎవరు లేరా మరి మాట్లాడడానికి అప్పుడు?
మాట్లాడితే వెళ్ళాం సార్, మాట్లాడొద్దన్నారు సార్ పోలీసు వారు.
మాట్లాడొద్దన్నారు.
మీరు మాట్లాడితే ఇక్కడ మేము అరెస్ట్ చేస్తాం మిమ్మల్ని అని చెప్పేసి చెప్పారు.
ఆ.
పోలీసు వారు బలవంతంగా చేశారు సార్. అక్కడ ఆ రోజు అమ్మాయితో మాట్లాడిపించలేదు ఎవరితో, ఎందుకు రద్దు చేస్తున్నారు తెచ్చింది సార్.
ఇప్పుడు ఆ అమ్మాయి అలా బ్యాగ్ ఏం తెచ్చిందండి కూడా? అందులో బంగారం ఏమైనా ఉందా?
బంగారం
బంగారం గట్రా ఏం లేదు సార్, బట్టలు ఉన్నాయి సార్ ఓన్లీ. బంగారం ఉందని చెప్పేసి మమ్మల్ని మానసికంగా చేస్తారు. మా ఇంటికి వచ్చి
ఆ అమ్మాయికి ఈ అమ్మాయికే తెలుసండి ఆ బ్యాంక్ దొంగతనం, మాకు చూపించలేదండి.
వీళ్ళకి కూడా తెలియదు సార్ మేము ఎక్కడ పెట్టామో ఏంటనేది. వీళ్ళు ఎవరు
ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు కూడా మీరు అంటే ఇష్టం చూపిస్తుందా?
మేమంటే ఇష్టం చూపిస్తుంది సార్. అమ్మాయి మా ఇంట్లో పెట్టి అరెస్ట్ చేస్తారు సార్. అమ్మాయిని ఎక్కడ కూడా వెళ్ళనిత్తలేదంట.
ఆ. ఇంకా పెళ్లి చేయలేదు కదా?
ఇంకా పెళ్లి చేయలేదు సార్. అమ్మాయి మళ్ళీ పెళ్లి చేస్తాకని తీసుకెళ్లారు. అది దాన్ని మనకి అమ్మాయి మళ్ళీ వైజాగ్ ఈ రద్దు అయిపోయిన తర్వాత కూడా అమ్మాయి మనకు ఫోన్ చేసి నాకు పెళ్లి చేస్తున్నారని అబ్బాయి ఫోటోలు ఇవన్నీ వచ్చినాయి.
ఉమ్.
నెక్స్ట్ అమ్మాయి ఇష్టపూర్వకంగా అమ్మాయి వచ్చింది. మేము బలవంతంగా చేసింది ఏం లేదు. మేము ఆ పంపించిన వాళ్ళ అమ్మగారి ఇంటికి పంపించినవి కూడా మన దగ్గర వాయిస్ రికార్డులు ఉన్నాయి. ఆ పిల్లని ఎలా పంపించామో ఏంటో అవన్నీ మీకు మీడియా కూడా వినిపించాలి కదా సార్. అవి కూడా మీకు ఒకసారి వినిపిస్తాను చూడండి.